42% బీసీ రిజర్వేషన్లు సాధించుకోవటమే ధ్యేయంగా బీసీ జేఏసీ పిలుపు మేరకు బంద్ ఫర్ జస్టిస్ పిలుపు మేరకు మద్దతు తాండూరు నియోజకవర్గ కేంద్రంలో శివాజీ చౌక్ నుండి భద్రప్ప చౌక్ మీదుగా అంబేద్కర్ చౌక్ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బంద్లో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రాజు గౌడ్, ధరసింగ్, శుభప్రద్ పటేల్, బీసీ సంఘం రాజు, Idiga Srinivas Goud, Congress, BJP, TRS, BSP, CPI, CPM, TJS, కుల సంఘాలు, బీసీ సంఘాల మహిళా సంఘాలు మరియు బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వీరితో పాటు తాండూరు పట్టణంలోని వర్తక వ్యాపారవేత్తలు, విద్యాసంస్థలు బంద్కు సహకరించినారు.
అరే అందరూ శాకాహారులే రొయ్యల ముల్లేడవాయే, అందరూ శాకాహారులే రొయ్యల ముల్లేడవాయే. రాజకీయ పార్టీల నాటకాలు చూడండి, రాజకీయ పార్టీల నాటకాలు చూడండి, తెలుసుకోండి కుట్రను తెలంగాణ బీసీలారా, తెలుసుకోండి కుట్రను తెలంగాణ బీసీలారా, తెలుసుకోండి కుట్రను తెలంగాణ ప్రజల. ఈసీ బిల్లు కోసమని తెలంగాణ బందుకు, ఈసీ బిల్లు కోసమని తెలంగాణ బందుకు, ప్రజా సంఘాలు మద్దతిచ్చే కమ్యూనిస్టులు మద్దతిచ్చి, ప్రజా సంఘాలు మద్దతిచ్చే కమ్యూనిస్టులు మద్దతిచ్చి, టీఆర్ఎస్ మద్దతిచ్చే కాంగ్రెస్ మద్దతిచ్చే, టీఆర్ఎస్ మద్దతిచ్చే కాంగ్రెస్ మద్దతిచ్చే, అరే కాంగ్రెస్ మద్దతిచ్చే, ఆపిన కొడుకెవ్వడు అందరూ మద్దతిస్తే, ఆపిన కొడుకెవ్వడు అందరూ మద్దతిస్తే, అరే అడ్డు వడ్డదెవ్వడు అందరూ మద్దతిస్తే.
మనమందరం కలిసికట్టుగా పోరాడాలి. పోరాడితేనే మన హక్కులను మనం సాధించగలుగుతాం. ఆ రోజు ఏ రోజైతే ఎన్నికల ముందు మా ఆది నాయకుడు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ గారు హిస్సేదారి భాగీదారి అనే స్లోగన్ తీసుకొచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అందరు దీవించి అధికారంలో తెచ్చారు. అదే మార్గంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా కులగణన చేయాలి, కులగణన చేసి బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు 42% రిజర్వేషన్లు తేవడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉన్న ఏబిసిడి వర్గాలను కూడా కోర్టు నుంచి ఆర్డర్ అందాడే ముందుగా అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మరి ఏబిసిడి వర్గాలను కూడా తేవడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు ముందుండి అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఎంతో సాహసోపేతంగా ముందుండి ఆ బిల్లులు పార్లమెంట్ అసెంబ్లీలో కానీ మరి క్యాబినెట్ లో కానీ పాస్ చేసి మరి గవర్నర్ కు మరి పంపించడం, రాష్ట్రపతికి పంపించడం, మా నాయకులందరూ కూడా బీసీ నాయకులు మరి మా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా జంతర్ మంతర్లో.
దేశంలో తమిళనాడులోనే మాత్రమే 69% రిజర్వేషన్ అమలవుతున్నాయి. అది విద్యా ఉద్యోగాల్లో. ఈ రోజు మనం గుర్తించాల్సింది ఏంటంటే మన పోరాటం, ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు ఎవరి మీద పోరాటం చేస్తున్నామంటే ఈ రోజు రాజకీయ ఐక్యతను మొత్తం కూడా తెలంగాణ ఉద్యమంలో డిసెంబర్ 9 తెలంగాణ ప్రకటన వచ్చిన తర్వాత డిసెంబర్ 23 తెలంగాణ ప్రకటన వెనుకపోయింది. వెనుకపోయిన సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి జేఏసీ చేసుకున్నారు. అందులో కాంగ్రెస్ ఉండే, TDP ఉండే, బీఆర్ఎస్, బీజేపీ, అన్ని రాజకీయ పార్టీలు అన్ని కూడా జేఏసీలో భాగస్వామ్యం అయినాయి. తర్వాత తెలంగాణ ఉద్యమం ఉధృతంగా అవుతున్న సందర్భంలో పోరాటం, ఉద్యమకారులు పోరాట పందాలకు పిలుపునిస్తే ఆ రోజు ఒక్కొక్క పార్టీ పక్కకు జరిగిపోయింది. అట్లనే ఈ రోజు కూడా చిత్తశుద్ధి ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మిగులుతాయి, ప్రజలు మిగులుతారు, బీసీ సంఘాలు ఉంటాయి. బీసీ 2.5 కోట్ల బీసీ జనాలంతా కూడా ఈరోజు ఆతృతగా చూస్తున్నాయి. కేవలం రాజకీయ రిజర్వేషన్లే కావు, విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మేము అడుగుతున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేసింది చట్టం తీసుకొని వస్తే బీఆర్ఎస్ పార్టీగా, బీజేపీ పార్టీగా, ఎంఐఎం పార్టీగా అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఈరోజు.
మనం ముగ్గురికి ఇప్పుడు అభినందనలు తెలుపవలసిన అవసరం ఉన్నది. ఒకటి నరేంద్ర మోడీ గారికి ఈడబ్ల్యూఎస్ పెట్టినందుకు, రెండోది రేవంత్ రెడ్డి సార్ గారు 42% రిజర్వేషన్ ఇస్తా అని దాన్ని కోర్టు ఆపేసినందుకు, మూడోది హైకోర్టు మనకు స్టే విధించడం వల్ల ఇలా ముగ్గురికి అభినందనలు, ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మనం అందరం చెట్టుకొకరి పుట్టకొకరికి ఉంటిమి, కానీ చేసిన ఈ పనులకు ఈ రోజు డాక్టర్ సాబ్ కానీ, రవిగౌడ్ కానీ, నేను కానీ, మురళి కానీ, రమేష్ కానీ అందరం కూడా ఏకమైనామంటే ఈ ముగ్గురికి ధన్యవాదాలు తెలపవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు 90% ఉన్నాం. 90% ఏడున్నాం మనం. 90% ఈరోజు జూటా కేసులు పెట్టుకొని జైళ్ళలో ఉన్నాం. 90% మనం ఈరోజు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నాం. 90% ఏడున్నాం మనం. ఈరోజు ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళ ఫ్యాక్టరీలలో లేబర్ గా పనిచేస్తున్న సంగతి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. 90% ఏడున్నాం మనం. మనం ఈరోజు విద్య కోసం రోడ్ల మీద నిలబడే పరిస్థితి ఉన్నది.
శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు యావత్ తెలంగాణలో బీసీ బంద్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా తాండూరు పట్టణంలో ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఆ జేఏసీ కన్వీనర్లుగా రాజ్ కుమార్ గారు కానివ్వండి, పెద్దలు శుకూర్ గారు కానివ్వండి, బీసీలో ఎంతమంది ఉన్నాం, మాకున్నటువంటి రిజర్వేషన్లు ఏంటి, మా హక్కులకు కావాలని చెప్పి పోరాడడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని అంతా కూడా గ్రహించి ఒక 2.5 సంవత్సరాల ముందే మన రాహుల్ గాంధీ గారు కూడా గ్రహించి ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టెంటల్లో మంచు కొండల్లో తిరుగుకుంటా మన తెలంగాణలో ఒక మాట కూడా ఇచ్చి ఉన్నాడు. మీరు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు అధికారానికి తీసుకురండి, ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన మాటకు ఏ విధంగా అయితే ఇచ్చి ఉన్నామో ఖచ్చితంగా బీసీ కులగణన చేద్దాం, 9th షెడ్యూల్లో పెట్టి దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసి 42% బీసీలకు ఇద్దామని చెప్పి ఉన్నాడు. అదే కాకుండా మన పిసిసి మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే సామాజిక న్యాయం జరగాలో బీసీలకు రాజకీయ పరంగా 42% కానివ్వండి, విద్య పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, మన హక్కులు మొదటి శాసనసభ సమావేశాల్లోనే బీసీ కులగణన చేయాలి. సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఆ కులగణన దగ్గర పోతే కందిరీగ తెట్ట కదిలించినట్లే తెలుసు. అయినా మన పార్టీ మాట ఇచ్చిందని ఆ మాటకు కట్టుబడి ఉండాలా అనే విధానాన్ని అసెంబ్లీలో దాన్ని తెలియజేసి దానికి ఒక కమిటీ వేసి దానికి ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ కూడా పెట్టి కులగణన మన తెలంగాణలో 1,00,000 మంది ఎంప్లాయీస్ పెట్టి ఒక ట్రాన్స్పరెంట్ గా కులగణన చేయడం జరిగింది. కులగణన చేయడం దాంట్లో చేసుకోవడమే కాకుండా